నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. అల్లు అర్జున్ పై తెలంగాణ డీజీపీ జితేందర్ సంచలన ప్రకటన చేశారు. సంధ్యా థియేటర్ ఘటనపై డీజీపీ జితేందర్ స్పందించారు. అల్లు అర్జున్ కేసులో దర్యాప్తు కొనసాగుతుందని, నిందితులందరిపై కేసులు నమోదు చేశామన్నారు. ఈ కేసులో చట్టం ప్రకారం ముందుకు వెళతామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏడాది నమోదైన క్రైమ్ రేట్ను తెలంగాణ పోలీసు శాఖ విడుదల చేసింది. ఈ ఏడాది మొత్తం 2,34,158 కేసులు నమోదు అయ్యాయని డీజీపీ జితేందర్ తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే 2024లో మొత్తంగా 9.87% కేసులు పెరిగాయని వెల్లడించారు. అంతేకాకుండా ఈ సంవత్సరం 1942 డ్రగ్ కేసులు నమోదు అయ్యాయని వివరించారు. ఇక 2024 వార్షిక క్రైమ్ రిపోర్ట్లను ఆయన విడుదల చేశారు. 142.50 కోట్లు విలువైన మాదక ద్రవ్యాలను సీజ్ చేసినట్లు తెలిపారు. ఒకటి రెండు ఘటనలు మినహా రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని డీజీపీ జితేందర్ తెలిపారు.